Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Okay, please do subscribe my channel. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా friends? So reunion manifestation remedies కూడా చెప్పబడును, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి. సో ఎవరికైనా సరే వివాహానికి సంబంధించి కానీ, ఉద్యోగానికి సంబంధించి కానీ, అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే ఏదైనా సమస్యలు ఉంటే, వివాహానికి సంబంధించి ఉద్యోగానికి సంబంధించి సమస్యలు ఉన్నా, వ్యాపారంలో ఏదైనా సమస్యలు ఉన్నా, దానికి సంబంధించిన ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, నేను ఇస్తాను, ఓకేనా? ఓకే. సో మరి ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను, జనరల్ లవ్ రీడింగ్ అనమాట, కలెక్టివ్ లవ్ రీడింగ్. సో ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. No contact, separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఓకేనా? ఓకే. సో పర్సనల్ రీడింగ్ అంటే మీరు ఏదైనా అడగవచ్చండి. ఓన్లీ రిలేషన్షిప్స్, మ్యారేజ్కి సంబంధించినవే కాకుండా జాబ్ ఆర్ బిజినెస్, ఒక ఫినాన్స్, ఒక ప్రొఫెషనల్ లైఫ్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా మీరు పర్సనల్ రీడింగ్లో తీసుకోవచ్చు, ఓకేనా? ఓకే. సరే, ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. మీ పర్సన్లో ఏదైనా మార్పు వచ్చిందా లేదా, మరి మీకోసం తను తనను తాను మార్చుకొని మీ లైఫ్లోకి రావాలన్న ఆలోచన ఉందా లేదా, మరి ఈరోజు వీడియోలో మనం చూద్దాం, ఓకేనా? ఓకే. అందరూ కూడా మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్, మీ పార్ట్నర్ ఫేస్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. Yes, ten of wands, nine of wands, nine of swords, four of wands, yes, strength card, hermit energy, swords, two of swords, ace of swords, wheel of fortune, seven of pentacles, sorry eight of pentacles, the star card. Okay, so మనం ఈ కార్డ్స్ అన్ని కూడా క్లారిఫై చేద్దాం, ఓకేనా? సో మీ పార్ట్నర్ అయితే ఇక్కడ మిమ్మల్ని అయితే చాలా ఇబ్బంది పెట్టారు. అంటే ఇక్కడ ఎట్లుందంటే మిమ్మల్ని గుండెల మీద తన్ని మిమ్మల్ని వదిలేసి, అదేంటో అంటారు కదా డబుల్ మీనింగ్లో, ఒక భయంకరమైన ఈగోలో ఉన్నారు మీ పార్ట్నరు పాస్ట్లో. సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టారని అయితే కనబడుతుంది. అంటే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు చాలా విపరీతంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, చాలా విపరీతంగా మిస్ అవుతున్నారంట మిమ్మల్ని. చాలా అంటే చాలా. మీకు వీళ్ళు ఏంటంటే చాలా అడిక్ట్ అయిపోయారు, మీకు చాలా అడిక్ట్ అయిపోయారు మీకు. మరి ఇంత అడిక్ట్ అయిపోయిన వాళ్ళు కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు కదా మీ దగ్గరికి వచ్చి, మరి తప్పు నాదే, నేనే మెస్అప్ చేశాను, ఈ రిలేషన్షిప్ డ్యామేజ్ కారణం నేనే అని వచ్చి కాంప్రమైజ్ అవ్వచ్చు కదా అని మీరు అని మీరు అడగవచ్చు. బట్ ఇక్కడ ఒకటి ఏంటంటే పాస్ట్లో మీతో చాలా మిస్యూజ్ చేశారు, అది మీకు తెలియకుండానే. మీరేమో అది ప్రేమ అనుకున్నారు, మీతో గేమ్స్ ప్లే చేస్తున్నారు, అది మీకు తెలియకుండానే మీరు పడ్డారు. ఎంత హై ఎడ్యుకేటెడ్ అయినా సరే, ఎంత మెచ్యూర్డ్ అయినా సరే ఈ పర్సన్ మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు, మీతో గేమ్స్ ప్లే చేశారనేది మాత్రం పక్కా. కానీ ఇప్పుడైతే మిమ్మల్ని మిస్ అవుతున్నాను, మీకు చాలా అడిక్ట్ అయిపోయారు అనేది చెప్తుంది. చూడండి, స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి, twenty four by seven twenty four by seven మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా? అసలు ఆగటం లేదు వీళ్ళకు, నాన్ స్టాప్గా తనకి ఆలోచనలు కూడా వదలడం లేదు. సో ఫిజికల్గా మీ నుంచి దూరంగా ఉన్నా కూడా మెంటల్గా మీ గురించి ఆలోచనలు, మీకు సంబంధించిన ఆలోచనలు వెంటాడుతున్నాయి. Nine of swords. So number nine కనిపిస్తుంది ఇక్కడ, మిథున తుల కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో పాస్ట్లో మీరు మీ పర్సన్ గురించి ఎలా ఆలోచించారో అలా ఆలోచించారు వీళ్ళు. ఎందుకంటే మీ విషయంలో చాలా ప్యాషన్ ఉంది, ఆవేశం ఉంది, ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారు. ఈ పర్సన్ మిమ్మల్ని సెక్సువల్గా కూడా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు, బట్ జగులు చేస్తున్నారు, ఎలా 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 అని జగులు చేస్తున్నారు ఇక్కడ వీళ్ళు. మిత్ సారీ మిథున తుల కుంభరాశి వాళ్ళు ఎక్కువ ప్రామినెంట్గా కనిపిస్తున్నారండి ఈరోజు. నెంబర్ ఫోర్ కనిపిస్తుంది. ఈ నెంబర్ ఫోర్ వచ్చేసి మీరు కానీ మీ పార్ట్నర్ కానీ కలిసిన డేటా అయినా ఉండొచ్చు, అంటే మీ ఇద్దరిలో ఎవరో ఒకటి డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు, మీ పార్ట్నర్ది కానీ మీది కానీ. అంటే మీ విషయంలో ఒక ప్యాషన్ అయితే ఉంది, ఒక డిజైర్ ఉంది, మిమ్మల్ని కలవాలనే ఆలోచన ఉంది, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, జగులు చేస్తున్నారు. కాకపోతే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఈ డిటాచ్మెంట్కి కారణం నేను, ఇప్పుడు ఎలా అప్రోచ్ అవ్వాలి మిమ్మల్ని. ఇప్పుడు తను చేసిన బిహేవియర్కి, కోల్డ్ బిహేవియర్కి ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు తను ఇలా బిహేవ్ చేస్తుందని పాస్ట్లో. ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు మీరు. సో అంటే తను చేసిన ఈ కోల్డ్ బిహేవియర్కి మీరైతే ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు అనేది కనబడుతుంది. మీ లైఫ్లో న్యూ స్టార్ట్ చేసుకు చేసుకుంటున్నారు. మీకు మీకు రిస్క్ అయినా ఇబ్బంది అయినా ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటే మీ లైఫ్లో న్యూ బిగినింగ్ చేసుకున్నారు, న్యూ బిగినింగ్ చేస్తున్నారు, చేయబోతున్నారు. బట్ ఇట్లాంటి టైంలో తను ఇక్కడ ప్రేమ అనడం కంటే ఈ ఎనర్జీస్ ఎవరివో కానీ తను ఓవర్గా మిస్ అవుతుంది. మీ మీ ప్రేమ కోసం, మీ ప్రేమ కోసమే కాదు, తను లస్ట్ఫుల్ ఎనర్జీస్లో కూడా ఉన్నారు. టు బి ఫ్రాంక్ లస్ట్ఫుల్ ఎనర్జీస్లో కూడా ఉన్నారండి వీళ్ళు డెఫినెట్గా. సో కొంతమంది లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తున్నారు. చూడండి, స్ట్రెంగ్త్ కార్డ్.
పాస్ట్లో వీళ్ళు ఇక్కడ ఏంటంటే పాస్ట్లో ఒకసారి తప్పు చేశారు, ఇప్పుడు కూడా మీ పైన ప్రేమ ఉందా లేదా అని కూడా చూద్దాం. అసలు ప్రస్తుతానికి మిమ్మల్ని ఎందుకు మిస్ అవుతున్నారంటే ఒక ఇంటిమసీ కోసం అండి. మీరుంటే వీళ్ళకి చాలా స్ట్రెంగ్త్ ఉంటుంది. ఇట్లాంటి టైంలో మిమ్మల్ని గుండెల మీద తన్ని మిమ్మల్ని వదిలేసి అదేంటో అంటారు కదా కొంచెం డబుల్ మీనింగ్లో, కానీ భయంకరమైన ఈగోలో ఉన్నారు. ఎందుకంటే ఒకవేళ మీ మీరు రిజెక్ట్ చేశారు అనుకోండి, తను వచ్చి మీకు మీతో మాట్లాడి ఏదైనా కన్విన్స్ చేసుకొని ఏదైనా చేయాలని వచ్చినా మీరు బ్లైండ్గా రిజెక్ట్ చేస్తారు. అది కూడా తనకు అర్థమవుతుంది, అది కూడా తనకు తెలుసు. అంటే ఇక్కడ ఏంటంటే మీరంటే ఎక్కువ ప్యాషనేటెడ్గా ఉన్నారు. ఇక్కడ ఎక్కువగా మేషరాశి ఎక్కువ ప్రామినెంట్గా కనిపిస్తుంది. సారీ, ఇక్కడ ఇక్కడ మేషరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఈ పర్సన్ ఒకవేళ మీ లైఫ్లోకి వచ్చి ప్రపోజ్ చేస్తే మీరు రిజెక్ట్ చేస్తే వాళ్ళు తీసుకోలేరు. ఎందుకంటే అంత ఈగోలో ఉన్నారు. వీళ్ళకు తల మీద ఉన్న కిరీటాలు పడిపోతాయి కదా, కింద పడిపోతాయి కదా, ఆనుమూత్యాలు రాలిపోతాయి కదా. సో వాళ్ళ ఈగోను హర్ట్ చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళకు భయంకరమైన ఈగో అనమాట. మీ మైండ్ సెట్ ఏంటి, మీ థింకింగ్ ఏంటి అనేది ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది కదా. సో ఇక్కడ ఏంటంటే ఎందుకంటే మీరు దూరం పెడుతున్నారు, ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళ పప్పులు ఉడికే అవకాశం లేదు. ఎందుకంటే మీరు అడిగే క్వశ్చన్స్కి సమాధానం లేదు. ఒకవేళ మీరు రిజెక్ట్ చేస్తే then what next అని వాళ్ళ ఆలోచన అనమాట. సో అసలు ఈ రిలేషన్షిప్లో ఉండాలా ఉండొద్దా అని ఒకవైపు ఆలోచిస్తున్నారు, ఇంకోవైపు తనను తాను తను మీకోసం తను మా మారుతున్నారు, మీకోసం మార్చుకుంటున్నారు వాళ్ళ హ్యాబిట్స్ కూడా అనేది కూడా కొంతమంది ఎనర్జీస్ చూపిస్తున్నాయి ఇక్కడ. సో ఇంకోటి వచ్చేసి వీళ్ళు సో అన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు, ఒక క్లారిటీ తీసుకోవాలి, ఒక యాక్షన్ తెచ్చుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో ఒక రూడ్ పర్సన్ అనమాట. ఇది ఎవరి ఎనర్జీస్ మీరే చూసుకోండి. వాళ్ళు ఎక్కువ ఆలోచిస్తున్నారు, ఒక క్లారిటీ తీసుకోవాలని అనుకుంటున్నారు. Ace of swords. So ఈరోజు ఎక్కువగా కూడా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు వచ్చారండి. సో లెటర్స్ పరంగా చూసుకుంటే S letter, C letter, K letter, I letter, J letter వాళ్ళు కనిపిస్తున్నారు. సో వాళ్ళు ఎక్కువ ఆలోచిస్తున్నారు, ఒక క్లారిటీ తీసుకోవాలనుకుంటున్నారు. మీ నుంచి వచ్చే ఆన్సర్ని బట్టి మీతో రిలేషన్ కొనసాగించాలా, మరి మూవ్ ఆన్ అవ్వాలా ఏంటి అనేది వాళ్ళు తప్పు చే అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళే తప్పు చేసి వాళ్ళే ఆప్షన్ ఇవ్వడం అనమాట. కొంతమంది మాత్రమే ఇలా ఉన్నారు, కొంతమంది వాళ్ళు వాళ్ళ పార్ట్నర్స్ కోసం మారుతున్నారు, వాళ్ళు వాళ్ళ అలవాట్లను వాళ్ళ అలవాట్లను కూడా మార్చుకుంటున్నారు అది. సో మేబీ ఇక్కడ ఏంటంటే వాళ్ళకు కమిట్మెంట్ ఇవ్వడం, మేబీ వాళ్ళ కమిట్మెంట్ ఇవ్వడం లేదు. పాస్ట్లో ఒక కమిట్మెంట్ ఇవ్వలేక ఏమీ చేయలేక గేమ్స్ ఆడ గేమ్స్ ఆడారా అంటే గేమ్స్ ఆడడం మీన్స్ సాకులు వెతికారనమాట. అంటే ప్రపంచంలో లేని సాకులన్నీ వీళ్ళ దగ్గరే ఉన్నాయన్నమాట. అట్లాంటి సిచ్యువేషన్. సో అది మీకు తెలుసు. చిన్నదానికి పెద్దదానికి కూడా ఎవరి దగ్గర లేని ఒక అప్పటికప్పుడే ఒక ఇన్స్టెంట్ సాకులు ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. ఓకేనా? సో కొంతమంది విషయంలో వీళ్ళు మేబీ టెంపుల్లో మ్యారేజ్ చేసుకుంటాను, లేకపోతే ఎంగేజ్మెంట్ దాకా వచ్చి ప్లేట్ ఫిరాయించడం లాంటివి కూడా జరిగాయి అనేది కనబడుతుంది. అంటే ఇప్పుడు ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ తను చేసిన తప్పులకైతే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో మీ మదర్లీ నేచర్, మీ ఎమోషనల్ క్యారెక్టర్, మీ కేరింగ్ ఎనర్జీస్, ఒక మెచ్యూరిటీ, ఒక అమ్మతనం అనేది కనిపిస్తుంది మీలో. అంటే చాలా కేర్గా కేర్గా కనబడుతుంది. ఇప్పుడే దాన్ని మిస్ అవుతున్నారు వీళ్ళు, మీ పార్ట్నర్. అంటే మీ మీ మీరు మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్నప్పుడు మీరు చూపిన మదర్లీ నేచర్, మీ ఎమోషనల్ క్యారెక్టర్, ఒక లవ్, ఒక కేరింగ్, ఒక ఎనర్జీ, ఒక మెచ్యూరిటీ అన్నీ ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతున్నాయి. ఇప్పుడు దాన్ని మిస్ అవుతున్నారు మీ పార్ట్నర్ డెఫినెట్గా. చూడండి, మీ పార్ట్నర్ ఎలాగైనా సరే మీ లైఫ్లోకి రావాలి. మీరు ఎలాంటి పర్సన్, మీరు ఏంటి అనేది వాళ్ళు ఇప్పుడు తెలుసుకున్నారు. మీ ఎనర్జీ ఏంటి, మీరేంటి, సో మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఎలాగైనా సరే ఈ రిలేషన్షిప్ను ప్యాచప్ చేసుకొని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు అనేది అయితే కనబడుతుంది డెఫినెట్గా. మిమ్మల్ని ఇప్పుడు ఒక మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారు, మిమ్మల్ని ఒక స్టార్ లాగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ వీళ్ళు. సో ఇంకొచ్చేసి మీ మీద ఒక ప్యాషన్ ఉంది, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. తను మీకోసం మార్చుకుంటున్నారు, నన్ను నేను నీకోసం మార్చుకుంటున్నాను అంటున్నటువంటి మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఇవి. ఓకేనా? సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.